Hi friends, welcome to my channel. ఏపీలో ఆరోగ్యం దివ్యాంగుల కేటగిరీలో పెన్షన్ల తనిఖీలు అయితే జరుగుతున్నాయండి. పెన్షన్ల తనిఖీపై మంత్రి కీలక ప్రకటన అయితే చేశారు. ప్రతి ఒక్కరికి పింఛన్ అందిస్తామని, కాకపోతే కొంతమంది విషయంలో మాత్రమే చర్యలు తప్పవంటున్నారు. మరి ఆ విషయాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ అందుతుంది. ఏపీ ప్రభుత్వం పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్నైనా మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల అంశంపై సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి వీరాంజనేయ స్వామి కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో అర్హత ఉన్న దివ్యాంగుల పెన్షన్లు తొలగించబోమని, ఈ విషయంలో ఎవరికి అనుమానాలు అవసరం లేదన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులను ప్రతి నెల ఆరు వేల రూపాయలు అందిస్తున్నామని గుర్తు చేశారు. అలాగే పూర్తిగా మంచంలో ఉన్న వారికి పదహైదు వేల పెన్షన్ అందజేస్తున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వైకల్య స్థాయిని నిర్ధారించే నిర్ధారించేందుకు మాత్రమే ప్రస్తుతం డాక్టర్లతో తనిఖీ చేస్తున్నట్లు చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉంటే చాలు ప్రతి ఒక్కరికి పెన్షన్లు అందుతాయని, ఈ విషయంలో ఎలాంటి రాజీ లేదన్నారు మంత్రి స్వామి. పెన్షన్లపై వైఎస్ఆర్సీపీ చేస్తున్న దుష్ప్రచారాన్ని ఎవరూ నమ్మొద్దని, తమ ప్రభుత్వం అర్హులు ఉన్న పెన్షన్లను ఎట్టి పరిస్థితుల్లోనూ తొలగించదు అని అన్నారు. ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యం, దివ్యాంగ కేటగిరీలో పెన్షన్లు అందుకుంటున్న లబ్ధిదారుల వైకల్య స్థాయిని తనిఖీ చేసే పనిలో ఉన్నారు. అనర్హుల ఏరివేత కోసం ఈ తనిఖీలు చేపట్టారు. అర్హత లేని వారి పెన్షన్లు తీసుకుంటున్నారనే ఫిర్యాదుతో ఈ నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. అయితే అర్హత ఉంటే చాలు ప్రతి ఒక్కరికి పెన్షన్ అందిస్తామని, కాకపోతే అర్హత లేని వారి విషయంలో మాత్రమే చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching.